మన darling Prabhas star director Nag Ashwin కాంబోలో రాబోతున్న కల్కి two eight nine eight A D ఈ సినిమాలో పెద్ద పెద్ద స్టార్ నటీనటులు కనిపించబోతున్నారు. ముఖ్యంగా యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ సరసన ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరోయిన్ దీపికా పడుకోనే నటించబోతుంది. అయితే బిగ్ బి అమితాబ్ బచ్చన్, లోకనాయకుడు కమల్ హాసన్, దుల్కర్ సల్మాన్, రానా దగ్గుబాటి, సవస్తా చటర్జీ, పశుపతి, గౌరవ్ చోప్రా, మండవ సాయి కుమార్, దిశా పటాని వంటి వాళ్ళు కీలక పాత్రలో నటించనున్నారు. అయితే వైజయంతి మూవీస్ బ్యానర్పై నాగ్ అశ్విన్ దత్ దాదాపు ఆరు వందల కోట్ల భారీ బడ్జెట్తో భారీ తారాగణంతో ఈ సినిమాను నిర్మిస్తున్నారు. పెద్ద పెద్ద నటీమను నటీనటులు భారీ బడ్జెట్తో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నమోదు కాగా సినిమా అప్డేట్లు తెలుసుకోవడానికి ప్రేక్షకులు అంతా తెగ ఎగ్జైట్ అవుతున్నారు. ఎప్పుడెప్పుడు ఈ సినిమా విషయాలు బయటకు వస్తాయా అని ఆసక్తిగా చూస్తున్నారు. అయితే తాజాగా ఈ సినిమా నుంచి ఓ సూపర్ అప్డేట్ అయితే బయటకు వచ్చింది. ఇటీవలే ఈ సినిమాకు సంబంధించిన మరో షూటింగ్ షెడ్యూల్ ప్రారంభం అయ్యిందని, అలాగే ఈ చిత్రానికి సంబంధించిన ఓ రొమాంటిక్ డ్యూయెట్ సాంగ్ను ప్రస్తుతం తెరకెక్కిస్తున్నారని తెలుస్తుంది. ఈ స్పెషల్ సాంగ్ కోసం ప్రభాస్, దిశా పటాని రొమాన్స్ చేయబోతున్నట్లు సమాచారం. ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి ప్రభాస్ ఫ్యాన్స్ అంతా ఫుల్ ఎగ్జైట్ అవుతున్నారు. తన అభిమాన హీరోను మరోసారి రొమాంటిక్ యాంగిల్లో చూడొచ్చని అయితే ఆనందపడుతున్నారు. ఇలా ఉండగా ఈ సినిమా విడుదల తేదీని ఇప్పటికే ఫిక్స్ చేశారు. జగదేక వీరుడు అతిలోక సుందరి, సు మహానటి, మహర్షి వంటి సినిమాలు విడుదలై ఎంత బ్లాక్ బస్టర్ his హిట్టుగా నిలిచాయో అదే రోజు ప్రభాస్ కల్కి two eight nine eight A D సినిమాను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. చూడాలి మరి ఈ సినిమా ఏ రేంజ్లో హిట్ కొడుతుందనేది ఫ్యాన్స్ అయితే ఎగ్జైటింగ్గా ఉన్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. Thanks for watching and do subscribe. Thank you.